కనుక ఈ మూడు విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ దేన్నైనా వశం చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మీరు ఈ రోజుని వశం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వర్తమానాన్ని వశం చేసుకోవాలి. ఇది అవసరం. ఇది ఆలోచించండి, ఈ సమయాన్ని నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఈ సమయం మీద నేను ఎలా పట్టు సాధించాలి, నేను భవిష్యత్తులో పశ్చాత్తాపం పడలేని పనులు ఎలా చేయాలి అని. అలాగే ఈ ప్రపంచం నా కారణంగా ఎలా గర్విస్తుంది అని. అలాంటి పనులు చేయండి. ఒకవేళ మీరు ఇది నేర్చుకున్నారు అంటే మిమ్మల్ని మీరు నిజంగానే అదృష్టవంతుడిలా మార్చుకోగలరు. మనిషి జీవితం అంటేనే ఒక యాత్ర. ఇక ప్రతి ఒక్కరి జీవిత యాత్రకు లక్ష్యం భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు మనసులో ఒక ప్రశ్న ఉదయిస్తుంది, జీవితం ముఖ్యమైనదా లేక ఈ యాత్ర ముఖ్యమైనదా అని. ఇక ఈ ఆలోచనల్లో మనం ఎక్కడో అక్కడ అన్నింటికంటే ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతాం. అన్నింటికంటే ముఖ్యమైనది వ్యక్తిత్వం అన్నది మనం మర్చిపోతాం. మన భాగస్వాములు.